హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు వీడియో వచ్చి Kadapa flyover కింద స్ట్రీట్ ఫుడ్ అని ఒక ఏరియా ఉందండి. అది కొత్తగా కట్టారు. అక్కడికి మేము వెళ్ళామండి. చాలా బాగుంది. ఎట్లా ఉందంటే ఒకవేళ ఎవరైనా న్యూలీ మ్యారీడ్ అంటే వీళ్ళకి ఇక్కడ ఫోటో షూట్కి అయితే సూపర్ ఉంది. అట్మాస్ఫియర్ కానీ అక్కడున్న ఎక్విప్మెంట్ కానీ చాలా బాగుంది. మేము ఇది flyover కింద ఇట్లుంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. పైన ఎన్నోసార్లు వెళ్ళాం కానీ flyover కింద ఎట్లుంటుందని తెలీదు. మా సిస్టర్ వాళ్ళ పిల్లలు చెప్పారు, flyover కింద EAT STREET అని ఉంది, అక్కడికి వెళ్దాం బాగుంటుంది అని. మేము రక్షాబంధన్ ఉందని పిల్లలు రాఖీ కట్టడానికి ప్లేస్ మాకు హాలిడేస్ కూడా వచ్చాయి కదా, వరలక్ష్మి వ్రతము మళ్ళీ రాఖీ ఇట్లా మొత్తం హాలిడేస్ సాటర్డే సండే కలిసి వచ్చిందని Kadapa కు వచ్చామండి. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. అటు రైట్ సైడ్ వచ్చి మొత్తం పార్క్, ఇది పార్క్ ఏరియా. లెఫ్ట్ సైడ్ అంతా ఫుడ్ ఏరియా. చాలా బాగుంది. మీలో ఎవరైనా Kadapa లో రిలేషన్స్ ఉన్నా లేదంటే ఫ్రెండ్స్ ఉన్నా ఒక్కసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. నైట్ టైమ్సే, మార్నింగ్ ఏం ఓపెన్లో ఉండదు. 9 వరకు ఓపెన్ ఉంటుంది, తర్వాత ఆటోమేటిక్గా మొత్తం క్లోజ్ చేసేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. పెద్దలకు కూడా చాలా బాగుంటుందండి. ఫోటో షూట్స్కి అయితే సూపర్ ఉంది. వెళ్తూ ఉంటే అసలు ఒక మనము రెస్టారెంట్కి వెళ్ళిన ఫీలింగ్ ఉంది. ఇదంటే ఇదంతా పిల్లలు ఆడుకునే ఏరియా కాబట్టి పిల్లలు మొత్తం ఇక్కడే ఉన్నారు. సుమారు Kadapa లో సగం మంది ఈడే పిల్లలు ఉన్నట్లున్నారు మొత్తం. చాలా బాగుంది ఇదైతే. నెక్స్ట్ మనకి ఈ సైడ్ ఇలా పార్క్ ఉంది. అటు సైడ్కి మొత్తం సినిమా షూట్ చేసుకునే విధంగా బాగుంది. వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదండి. చూడండి, flyover కింద ఇట్లా ఉంటుందంటే నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎప్పుడు నేను ఇలా చూడలేదు. చాలా బాగుంది. flyover పైన వెహికల్స్ వెళ్తుంటాయి, కిందేమో ఇట్లుంటుంది. ఇక్కడ పిల్లర్స్కి అయితే ఒక దానికి బాబు పిక్చర్ వేశారు, ఇంకో పిల్లర్కి వచ్చి అమ్మాయి పిక్చర్ బాగా డ్రాయి వేశారండి. చాలా బాగుంది, చూడదగ్గ ప్రదేశం. Kadapa లో రిలేషన్ ఉన్న ఫ్రెండ్స్ ఉన్నా ఎప్పుడైనా Kadapa కి వెళ్ళినప్పుడు మీకు నైట్ అట్లా అయిందనుకో ఒకసారి ఇది చూడండి, చాలా బాగుంటుంది.
ఆడుంది చూడు మంచిది.
లోనే మళ్ళీ జిమ్ ఏరియా కూడా ఉంది. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇందులో జిమ్ ఏరియా ఉంది. ఇక్కడ రెస్ట్ రూమ్లు అవి కూడా ఉన్నాయి. కంఫర్ట్ గేట్ అటు సైడ్ ఫుడ్ అనేది కూడా దొరుకుతుంది. అంత లాంగ్ వెళ్ళి తీసుకోవడం ఎందుకులే అనుకుంటే దాదాపుగా ఈ పార్క్ అంతా కలిసి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. చాలా బాగుంది. లాస్ట్ ఫైనల్ ఏరియా ఇది జిమ్ ఏరియా. మా వాడు కష్టపడుతున్నాడు, కండల వీరుడు. చూడు నాకా నాది అని. మా చిన్నోడు కుస్తీ పడుతున్నాడు, వాడు కష్టపడుతున్నాడు అంతే, ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా Kadapa కు వస్తే మాత్రం చూడ్డానికి ట్రై చేయండి. నాకైతే మేము ఇది ఫస్ట్ టైం వచ్చాం. పిల్లలు ఎప్పుడైనా ఇట్లాంటివి చాలా ఇష్టపడతారు, ఎంజాయ్ చేస్తారు. మా పులివెందులు లేవని కాదండి, మా పులివెందులు ఇలాంటివి చాలా ఉన్నాయి. కాకపోతే flyover కింద కొంచెం ఎక్సైట్మెంట్ అయితే ఉంది. నేనైతే ఎప్పుడు చూడలేదు flyover కింద ఇట్లా ఉంటుందని. ఇదే ఫస్ట్ టైము. నేను ఎక్కడికి వెళ్ళలేదు ఇంతవరకు మా పిల్లల్ని తీసుకొని ఇలాంటి చోటు. ఇది ఫస్ట్ టైం తీసుకెళ్ళాము. చాలా చాలా అంటే ఎంజాయ్ చేశారు పిల్లలు. సాటర్డే సండే బాగా ఎంజాయ్ చేశారు. అంటే సాటర్డే స్కూల్ ఎగ్గొట్టేశారు, మేము ఫ్రైడే వచ్చేసాము. ఫ్రైడే నైట్ ఇది. మళ్ళీ తర్వాత అయిపోయినాక బయట స్ట్రీట్ ఫుడ్ అని ఉంటుందండి. గోబీ బాగుంది plate 50 rupees, noodles 50 rupees. బయట ఆ రోడ్లో స్ట్రీట్ ఫుడ్ అంటారు కదా, స్ట్రీట్ ఫుడ్ ఇక్కడ తినడానికే పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు సైతం కూడా ఇక్కడ అమ్ముతారు. చాలా బాగుంటుంది. కుల్ఫీ ఐస్ ఇక్కడ పెద్ద కాస్ట్ కాదు, 10 రూపీసే. చాలా బాగుంది ఐస్ కూడా. మీలో ఎవరైనా Kadapa లో ఉంటే, పోనీ రిలేషన్ ఉన్నా, లేదా మీకు ఎవరికైనా నియర్ బై ఉన్నా ఒక్కసారి వెళ్ళి చూడండి. అదే ఇది నైట్ టైమే కాబట్టి అందుకు ఫ్రెండ్స్ కానీ రిలేషన్ కానీ ఉంటే మీకు ఈజీ అవుతుంది. చాలా బాగుంటుంది. మీకు మా ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ ఇవ్వడానికి నేను చాలా ట్రై చేస్తాను. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటాను. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.